హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజు నేను పత్తికొండ సంతలో ఉన్నాను. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ కట్టేసి ఉన్నాయి కదా ఎద్దులు. ఈ ఎద్దుల యొక్క ధర వచ్చేసి 1.60కి అయితే రైతులు కొనడం జరిగింది. ఈ ఎద్దులు మీరు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి ఎద్దులు. ఒంగోలు టైప్ లో అయితే కనిపిస్తున్నాయి. మీరు వెనక భాగం నుంచి, అదేవిధంగా ఎద్దుల యొక్క ముందర భాగం నుంచి కూడా ఈ ఎద్దులను మీరు స్పష్టంగా చూడొచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ ఎద్దులైతే రైతులు 1.60కి అయితే కొన్నారంట. అయితే ఈ ధర ఈ ఎద్దులకి సరిపోతుందా అనేటువంటిది ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఇంకా మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేయగలను అనమాట. మీరు చూడొచ్చు, ఇతర ఎద్దులు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఈ ఎద్దుకి వ్యాపారస్తులు అడగడానికి వస్తున్నారు. అయితే రైతు ఏం చెప్తాడో విందాము. ఈ ఎద్దుకి ఏం బేరం ఆడుతున్నారు అనేది కూడా మీరు గమనించవచ్చు అనమాట ఇక్కడ.
ఒకటా రెండా?
ఎంత? ఎంతలా? వెయ్యి అడగకపోతే కదరని వెయ్యి అడిగింటే బాగుండు.
మరి మీరు ఈ ఎద్దు చూడొచ్చు, ఎద్దులు ఇంకా కొనలేదు, బేరాలు కూడా అడుగుతున్నారు రైతుల వద్ద. రైతులైతే ఈ విధంగా చెప్తున్నారు చూడండి. ఈ ఎద్దులైతే ఈ ఏం ధర అని చెప్తున్నాడు రైతు అంటే 1,80,000 అయితే చెప్తున్నాడు. అయితే ఆ కొనుక్కునేటువంటి వ్యాపారికి ఆ ధర సరిపోక అతనైతే వెళ్ళిపోయాడు. మీరు చూడొచ్చు, ఈ ఎద్దులు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. ఇది దేశం ఎద్దుల్లాగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఆ వెనుక భాగం నుంచి కూడా మీరు చూడొచ్చు. మరి ఈ ఎద్దు కూడా చూడండి, కొమ్ములు, అదేవిధంగా కొమ్ములు అయితే దేశం ఎద్దుల్లాగానే ఉన్నాయి.